ఏ రేటు వరకు ఉంటాయి?
పది, పన్నెండు, ఇరవై, ముప్పై.
ముప్పై వేల వరకు భీమవరం కోళ్ళకు అంత.
భీమవరం భీమవరం
మీరు చూస్తున్నది RAITHUBADI YouTube channel. ఈరోజు మనం ఇటిక్యాల నుండి ఎల్కూర్ గ్రామానికి వెళ్ళే మార్గ మధ్యంలో పొలాల్లో రైతులు నాటుకోళ్లను పెంచుతున్నారు.
ఏ ఊరు మీది? ఏ ఊరిది?
మాది ఎలుకూరు. ఎలుకూరు.
ఎల్కూరా? ఏ మండలం కిందకి వస్తుంది?
మల్దకల్,
మల్లకాల మండలమా?
గద్వాల జిల్లా, జోగులాంబ.
గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా కదా. ఎన్ని కోళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ?
ఇంకో నలభై ఉన్నాయి.
నలభై. అన్ని నాటుకోళ్ళేనా?
నాటుకోళ్ళు కాదు ఇవి, భీమవరం.
భీమవరం కోళ్ళ?
ఇవి
అంటే భీమవరం కోళ్ళు దేనికి ఫేమస్ ఇవి?
ఇవి పందాలకు పోతాయి.
సంక్రాంతి పండగలప్పుడక? ఆహాహా. ఎన్ని ఉన్నాయి భీమవరం భీమవరం కోళ్ళు?
ఐదు ఉన్నాయి.
ఐదు. ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ పెంచుతున్నారా?
బ్రీడింగ్కే. హే
దీనికోసమేనా? కుక్కనా?
కుక్క. ఇవి బెరస కోళ్ళు. ఇవి ఇవి ఒక
అంటే మామూలు మన రకమా?
మన రకం.
ఆహా. ఇవన్నీ ఉన్నాయి కోళ్ళు?
ఇవి ఇవి ముప్పై ఉంటాయి.
ముప్పై కోళ్ళు అవి, ఇవి మిగతావి ఇవి పెట్టుకున్నారా?
ముప్పై. ఇవి ఒక ఐదు. ఇంకా పిల్లలు ఇవి లెక్కేసుకుంటే ఎంత నా యాభై అవుతాయి. అసలు నా పిల్లలు అవి లెక్కేసుకుంటే ఆ పిల్లలు లెక్కేసలేమన్నమాట.
ఆహా.
ఇంకా ఓ నాలుగు గోళ్ళు ఆడ పొదిగినాయి, గుడ్లు వేసినాం.
ఆహాహా. రాత్రిపూట మొత్తం నా షెడ్లకు కొడతారా అన్ని?
దాంట్లోకి లోపల పోతాయి, దాంట్లోకి తాళం వేసేస్తాం.
షెడ్లకు కొట్టేసి తాళం వేసేస్తారా? ఈడెవరైనా ఉంటారా?
ఇంకెవరు నా గుడిసెలో ఉంటాం మేము.
మీరు ఆ గుడిసెలో ఉంటారు.
ఉంటారు.
ఇదే ఊరేనా మీది?
మాది ఇదే ఊరే.
ఈ చుట్టుముట్టు బౌండరీ కోసం ఇదంతా గ్రీన్ షేడ్ నెట్ కట్టింది కదా, మరి రాత్రుల పూట ఏం వేరే ఏం రావా?
ఏం ఏం జరగకూడదని పైన బయట ఈ వల కట్టినాం. ఏదన్నా పాము కానీ ముంగిస కానీ పిల్లి కానీ రాకుండా.
అడవి పిల్లలు ఏం రావా?
రావు. ఇవి ఇది ఉంది కదా, ఇది దీని ఎదుటికి రావు,
ఏదాన్ని ఈ వైరక?
ఈ వైరుకు రావు.
ఎందుకట్లా?
బయట వలానే కదా ఇది, మన చేపల వల లెక్క ఉంటుంది ఇది. ఆ దాని భయం, దాన్ని చూస్తే భయపడతాయి, రావు.
ఆహా, వల్ల చిక్కుంటామేమో అన్నట్టు రావు.
సిక్కుంటాయని పాము కానీ రాదు.
అవునా? పాములు కూడా రావా దానికి?
రావు, పాములు కానీ రావు.
ఇప్పుడు ఈ ఈ వైరు ఎంత హైట్ కట్టుకున్నారు ఇప్పుడు చుట్టుముట్టు?
ఇంకా ఆడ ఉంది నాలుగు ఫీట్లు ఉంటుంది, నాలుగు ఫీట్లు.
అవునా? చూద్దాం రండి. ఇప్పుడు ఇది కింది నుంచి
ఇంకా కింద నుండి ఇది ఇట్లా ఈ హైటు
ఆ హైట్, ఈ హైట్ వరకు మీరు జాలర్ వేసుకున్నారు.
జాలర్ వేసుకుంటాం.
మరి పూర్తి కింద కుక్కలు అట్లాంటివి ఏం దూరమా?
కింది దోగి వేసినాం, కింద కింద నుండి వచ్చింది, భూ భూమిలో నుండి వచ్చింది.
భూ భూమిలో వచ్చిందా? ఎంత లోతు చేసింది?
ఒక ఫీట్ అంతా ఫీటు మట్టి కప్పేసినాం.
వేసి ఇక మట్టి కప్పేసింది కాబట్టి ఇంకా రాదేమో.
ఇంకా రావన్నమాట. ఏదన్నా పాము వచ్చినా ఏదొచ్చినా కానీ చుట్టుకుంటే దాంట్లోనే ఇంక చచ్చిపోతాయి, బయటికి రావు.
ఇంతకుముందు అట్లా వచ్చినాయా?
వచ్చినాయి, చచ్చిపోయినాయి అంత.
ఆహాహా.
అవునులే అవునులే. తిండి ఏమేమి పెడతారు దీనిలకు?
దీనిలో మొక్కజొన్న, సొద్దలు, వడ్లు, పర్రము
ఉమ్. ఆహాహా. కొనుక్కొస్తారా మీ చేనులో?
కొనుక్కొచ్చుకునేది కొనుక్కొచ్చుకునేది
కొనుక్కొచ్చుకోవడమే. మరి మ- కొనుక్కొచ్చుకొని మేపాలంటే బాగానే ఖర్చు ఖర్చు వస్తుందా?
బాగానే వస్తుంది ఖర్చు. మళ్ళీ
ఆ. ఇప్పుడు ఈ యాభై కోళ్ళకు మీరు నెలకి ఎంత ఖర్చు పెడుతున్నారు మరి?
నెలకి యాభై కేజీలు దానా అయిపోతుంది.
యాభై కేజీల దానా అంటే కిలోగా అరవై రూపాయలు డెబ్బై రూపాయలు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
బాగానే ఖర్చు ఉంది. ఎన్ని నెలలు పెంచాలి మీరు ఇప్పుడు ఇట్లా?
ఇంకా అవి పెంచుకుంటేనే పోతుండే, పోయేడు పోతుండే, పెంచు పెరిగేడు పెరుగుతుండే. ఇప్పుడు ఆ పెద్ద పోతులకి పిల్లలు వస్తాయి మళ్ళీ అట్టా.
ఆహాహా. అంటే మీరు ఇప్పుడు సంవత్సరానికి రొటేషన్లో ఎన్ని అమ్ముతారు?
ఇంకా ఇప్పుడు కొత్తగా కదా మేము ఏం అమ్మలేదు, మొన్న ఒకటి ఇరవై గోళ్ళు అమ్మినాము ఇంక అంతే.
ఆహా.
ఇంక అట్టే స్పాట్లో పెట్టినాము. ఇంకా కొత్తగా సంవత్సరం కానీ గాలే పెట్టి దీన్ని
అవునా? ఉహుహు. మొత్తం మీద పందెం కోళ్ళు ఏ రేట్ల ఏ రేటు పోతాయి?
పుంజుని బట్టి పోతాయి.
ఆ, అంటే అందాజ ఏ రేటు వరకు ఉంటాయి?
పది, పన్నెండు, ఇరవై, ముప్పై.
ముప్పై వేల వరకు భీమవరం కోళ్ళకు అంత.
భీమా భీమా వద్ద ఆ జాతికి ఒకటే. మళ్ళీ మన ఈ ఇద్దరు ఉండవు ఇవి అన్న వెయ్యి రెండు వేల కాటికి ఇవి
ఉమ్, మా ఆహాహా. భీమవరం కోళ్ళు మాత్రం ముప్పై వేల వరకు పోతాయి.
పోతాయి, ముప్పై వేల వరకు పోతాయి.
ఉహుహు. అంటే మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మరి? వాళ్ళే వస్తారా లేకపోతే మీరే తీసుకుపోతారా?
ఇంకా ఇది మనమే వాట్సాప్లో పెడితే వచ్చుకుని పోతారు, లేదంటే ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు
ఉహుహు.
అట్ట.
అంటే మీకు ఎవరైనా పరిచయాలు ఉన్నారా లేకపోతే ఎట్లా స్టార్ట్ చేశారు?
మాకు ఇది విజయవాడ, విజయవాడ నుండి మనం తెచ్చుకున్నాం ఇవి ఆ విధానాన్ని.
మీది విజయవాడనా? ఆహాహా. ఇప్పుడు ఆ, ఇప్పుడు మీది ఎలుకూరు అంటారు కదా, అయితే ఇప్పుడు మీరు విజయవాడకి పంపుతారా ఇవి?
ఆయన పేరు అక్కడ పంపిస్తాం పోవాల్సింది.
అక్కడికి పోవాల్సిందే, ఇక్కడైతే పోవు కదా.
ఇక్కడ వచ్చినా ఇక్కడ పంపిస్తాం. వాళ్ళు ఇక్కడ మనకి బ్రీడ్ సేల్స్ కాకుండా అక్కడ పంపిస్తాం.
ఉహుహు. ఎంత తెచ్చుకున్నారు మీరు ఈ భీమవరం కోళ్ళని?
ఇక్కడ అదొకటి పన్నెండు వేలు పడింది మన తెప్పించిన పుంజు.
ఏది చూపిస్తారా?
ఇంకా అన్నీ అన్నీ ఉంచు ఇదే అడవి అవన్నీ ఇది ఇది ఈ పుంజు ఇదొకటి పన్నెండు వేలు పడింది.
ఉమ్. ఏది తెల్లదా?
ఆహా పుంజు అది దానికి అందులో అవన్నీ
ఆహాహా. ఈ పుంజు ఒకటి పన్నెండు వేలకు తెచ్చుకున్నారా?
పన్నెండు వేలు పడింది. అది
ఉహుహు. ఇప్పుడు మా మన కోళ్ళతోనే బ్రీడింగ్ చేస్తారు.
బ్రీడింగ్ చేసి మనకి దాని పిల్లలు మనం బయటికి పంపాల.
ఉహుహు. ఓకే.
ఇంకా అవి నాలుగు పెట్టెలు ఈ పుంజు
ఉహుహు. ఉహు. మరి గిట్టుబాటు అవుతుందా యాభై కోళ్ళతో మీకు?
పెంచాలి సార్, పెంచుకుంటూ పోవాలి. ఫస్ట్లో కాదా మనం ఒకటే పారి మొత్తం తెచ్చుకొని చచ్చిపోతే ఇబ్బంది అవుతాం కదా. మనం కొంచెం దాంట్లోనే పెరిగిపోవాలి, మనం మరింత తెచ్చుకొని ఇబ్బంది పడకూడదు.
అవును, ఇబ్బంది పడద్దు.
అది
ఇప్పుడు ఎంతమంది కష్టపడతారు వీటికి?
ఇద్దరమే దీంట్లో.
ఇద్దరు కష్టపడతారు. ఉమ్, వేరే ఏమైనా పని పెట్టుకున్నారా? ఓన్లీ ఇదొకటేనా పని?
ఇది ఒకటే ఇంకా మా చేను, ఇది మాదే కదా చేను, కట్టి చేను పొలం చేసుకుంటా గింజలు వేసుకుంటా అట్ట
పొలం చేసుకుంటారు, ఉదయం సాయంత్రం గింజలు వేసుకుంటూ అట్లే కాపాడుతుంటారు. మరి ఇప్పుడు ఈ తెగుళ్ళ గురించి ఏమైనా అవగాహన ఉందా మీకు?
తెస్తున్నాడు మందులు.
ఎవరిస్తారు?
దీన్ని మన మెడికల్ షాప్లో పోయి తెస్తాడు, గద్వాల మల్లకల్లు.
ఆహా. ఓకే, మీరే ఈయనే మెడికల్ షాప్లో అడుగుతారేమో మీరు ఫలాని టైంలో.
అది వాట్సాప్లో వస్తుంటాయి కదా, దానిని బట్టి తెస్తారు, పోయి తెస్తాడు.
ఉమ్. ఉహుహు.
మనమేం చదువుకున్నా ఆయనకు అన్నీ తెలుస్తుంది. ఇంకా మందులు గిందులు అయితే
ఉహుహు. వర్షాకాలం ఏమి ఇబ్బంది ఉండదా?
ఏముండదు.
ఉమ్.
ఇక వర్షం పడితే నీళ్ళు ఇట్నే పోతాయి, కిందికి పోతాయి.
ఉహుహు.
ఇంక ఇది గడ్డ.
అవును, ఎండాకాలం చెట్లు ఉన్నందుకు సరిపోయింది కదా, సరిపోయింది కదా.
చెట్ల నీడకి చెట్ల నీడకి వేసినాం దీన్ని.
ఉమ్. ఆ ఆ కోళ్ళు సీమ కోళ్ళు ఎందుకు పెంచుకున్నారు మరి?
ఏముండని అన్నట్లా దాన్ని
ఉమ్. ఉహు. ఇప్పుడు ఇవి
ఏదన్నా పొరపాటున చిన్న పాము పిల్ల వచ్చినా చంపేస్తాయి. చిన్నది చెట్ల మీద కింద పడినా కానీ కొట్టేస్తాయి.
ఆహాహా, చెట్ల మీద నుంచి వస్తాయి కదా. ఉమ్. ఓకే, ఈ చిన్నవి
ఇది మన లేపింది పదహైదు దినాలే.
భీమవరం కోళ్ళేనా ఇవి?
భీమవరం పిల్లలే రెండు.
రెండు భీమవరమేనా? ఓహో. ఉమ్.
ఇప్పుడు అవి బయటకి ఇస్తే కాకులు ఎత్తుకపోతాయి
అవును, అందుకోసం ఈ చిన్న జాలర్లాగా మీరే చేయించుకున్నారు.
జాలర్ల.
ఉహు. లోపల సెటప్ ఎట్లా చేసుకున్నారు?
అవి ఈ కోళ్ళ కాడికి లోపల అక్కడ ఉంటాయి.
ఆ, రెండు రెండు భాగాలు చేసారు.
ఇవి మన కోళ్ళు. భీమవరం దీంట్లో ఉంటాయి
ఆహాహా. సపరేట్ సపరేట్గా.
ఈ ప్లేస్లో సపరేట్గా. అవి పోయినాక ఇక్కడ గేట్ మూస్తే అవి ఇక్కడ రావు, ఇవి లోపల పోవు.
ఉమ్. ఉహుహుహు.
దాని వేసేటప్పుడు దాన్ని ఇవి బయటికి దాంట్లోకి వేసినాక దీనిలో తెరుస్తాం.
సపరేట్ దానే వేస్తారా భీమవరం వాటికి?
స అవు బయట నుంటే
బయట నుంచి తెస్తారా? ఆహా. ఉమ్. ఇవి ప- కట్టెలు కట్టిండ్రా నిలబడడానికే ఇవన్నీ?
నిలబడడానికి కోడి కింద కూసుకోకుండా
ఉహుహు. ఈ కట్టెలపై నిలబడతాయి అంతే.
అన్ని కట్టల పైన నిలబడతాయి, కింద కూసుకున్నా కూడా.
ఉమ్. అవును. ఉమ్.
ఏ
నీళ్ళు సపరేట్గానా లేకపోతే ఒక మామూలు మా- మామూలు వాటర్ అయినా? మీకు బోర్ ఉందా ఏమన్నా?
అలా ఊర్లో ఉండి తెస్తాం సార్, బిందెలు తెచ్చుకుంటాం.
ఊర్లో నుంచి బిందెలు తెచ్చుకొని వేస్తారా?
సైకిల్ మోటార్ మీద వేసుకొస్తాం.
ఆహాహా.
ఈ నీళ్ళు బాగాలేవు బ్రేడుకి, ఉప్పులు
ఆ. అంటే మామూలుగా మనం తాగే నీళ్ళు వేస్తారా?
మనం తాగే నీళ్ళే.
ఉహుహు. ఉప్పు నీళ్ళు ఉన్నాయా ఇటువైపు? ఆ తెల్ల కోడి తోక లేదు సరిగా, ఏంది అది? ఏ కోడి అది?
అవి కొట్లాడేటప్పుడు ఊడిపోయినాయి.
ఆహాహా. అవునా? ఈ నల్ల కోడి
అది అది కొంచెం కాలుకి దెబ్బ తగిలింది, సపరేట్ పెట్టినాం దానికి, కాలు వాసింది, ఇడిచి పెడతాం.
ఇది ఆహా, సపరేట్గా పెట్టారు. బాగా అయిన తర్వాత మళ్ళీ అన్- అన్నిటితో పాటు ఇడిచి పెడతారు. ఉహుహు.
అవి రెండు అవి భీమవరం పిల్లలే. అది ఆడ ఒకటి ఉంది చూడు
ఉమ్.
అక్కడ, అది అది భీమవరమే.
ఆ, ఈ హైదరాబాద్
అగా ఈడ ఈడ ఇది అదే.
ఉమ్.
ఇంకొకటి నల్ల పిల్ల దాంట్లో ఉంది.
కాళ్ళు పొడుగుంటున్నాయి కదా?
అప్పుడు దాంట్లో జాతి వేరుపడుతుంది,
కాళ్ళు పొడుగు ఉండి హైట్ ఎక్కువ ఉన్నాయి.
హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఉహుహు. ఓకే.
అవి పిల్లలు తెప్పించింటిమి, బ్రీడ్ మంచిదని మాకు మోసం చేసినారు.
ఉమ్. ఉహుహు. నలభై పిల్లలు తెస్తే ఇప్పుడు ఎన్ని మిగిలినాయి?
అన్నీ అవి అవి లా పెద్దవి బెరస పిల్లలని పంపించిండ్రి.
ఆహాహా.
అవి మన కోళ్ళు తయారైనాయి. బ్రీడ్ మంచిది కాదు అవి.
ఆహా, అందులో కొన్ని ఉమ్.
పడితే కింద కూర్చుకున్నా కూడా
అవును.
ఏ
నీళ్ళు సపరేట్గానా లేకపోతే ఒక మామూలు మా- మామూలు వాటర్ అయినా? మీకు బోర్ ఉందా ఏమన్నా?
అలా ఊర్లో ఉండి తెస్తాం సార్, బిందెలు తెచ్చుకుంటాం.
ఊర్లో నుంచి బిందెలు తెచ్చుకొని వేస్తారా?
సైకిల్ మోటార్ మీద వేసుకొస్తాం.
ఆహాహా.
ఈ నీళ్ళు బాగాలేవు బ్రీడుకి, ఉప్పులు
ఆ. అంటే మామూలుగా మనం తాగే నీళ్ళు వేస్తారా?
మనం తాగే నీళ్ళే.
ఉహుహు. ఉప్పు నీళ్ళు ఉన్నాయా ఇటువైపు? ఆ తెల్ల కోడి తోక లేదు సరిగా, ఏంది అది? ఏ కోడి అది?
అవి కొట్లాడేటప్పుడు ఊడిపోయినాయి.
ఆహాహా. అవునా? ఈ నల్ల కోడి
అది అది కొంచెం కాలుకి దెబ్బ తగిలింది, సపరేట్ పెట్టినాం దానికి, కాలు వాసింది, ఇడిచి పెడతాం.
ఇది? ఆహా, సపరేట్గా పెట్టారు. బాగా అయిన తర్వాత మళ్ళీ అన్- అన్నిటితో పాటు ఇడిచిపెడతారు. ఉహుహు.
అవి రెండు అవి భీమవరం పిల్లలే. అది ఆడ ఒకటి ఉంది చూడు
ఉమ్.
అక్కడ, అది అది భీమవరమే.
ఆ, ఈ హైట్
అగా ఈడ ఈడ ఇది అదే.
ఉమ్.
ఇంకొకటి నల్ల పిల్ల దాంట్లో ఉంది.
కాళ్ళు పొడుగుంటున్నాయి కదా?
అప్పుడు దాంట్లో జాతి వేరుపడుతుంది,
కాళ్ళు పొడుగు ఉండి హైట్ ఎక్కువ ఉన్నాయి.
హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఉహుహు. ఓకే.
అవి పిల్లలు తెప్పించింటిమి, బ్రీడ్ మంచిదని మాకు మోసం చేసినారు.
ఉమ్. ఉహుహు. నలభై పిల్లలు తెస్తే ఇప్పుడు ఎన్ని మిగిలినాయి?
అన్నీ అవి అవి లా పెద్దవి బెరస పిల్లలని పంపించిండ్రి.
ఆహాహా.
అవి మన కోళ్ళు తయారైనాయి. బ్రీడ్ మంచిది కాదు అవి,
ఆహా, అందులో కొన్నే మన కొన్నే భీమవరం బ్రీడ్ ఉన్నాయి, మిగతావన్నీ మామూలు ఉన్నాయి.
మామూలుగా ఉండవు ఇంకా
అరే అరే అరే, అంటే కొనడం మాత్రం రేట్ ఎక్కువ పెట్టి కొనాలి.
రేట్ ఎక్కువ.
ఉహుహు. కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా కొంచెం అటు ఇటు.
అవి మనం ఇప్పుడు ఏం చూడనీకి రాదు, పెద్దగా అయిపోతే మనకు గుర్తు దొరుకుతాయి అవి. ఇప్పుడు ఆ పిల్లల్ని మనం యాభై మీనా పోతాయి అవి.
ఆహాహా.
అవి పెద్దగా అయిపోతే మనల్ని మనకి రీమార్క్ వస్తుంది, వస్తా గుర్తుపడనీకి వస్తాయి.
గుర్తుపట్టి నీకు వస్తుంది, పెద్ద అయితే గుర్తుపట్టి నీకు వస్తుంది, లేకపోతే రాదు. ఉమ్. సో మొత్తం మీద నీళ్ళది రిస్కే మీకు ఇప్పుడు ఈడ.
నీళ్ళది ఒక్కటే రిస్క్, ఇంకా ఏం భయం లేదు.
ఆ, ఎందుకంటే పూట పూటకు నీళ్ళు తెచ్చుకోవాలంటే కష్టమే.
వర్షాలు పడితే ఇది బాగా పడుతుంది కాబట్టి భయం ఉండదు. ఇంకా
ఆయన పక్కన బాగుందా? బాగు పడితే ఆ నీళ్ళే తాగుతాయి.
ఇంకా తా తా
ఈ వాటర్ తాగనీకి తాగనీకి ఓన్లీ బోర్ వాటరే.
ఉమ్. ఉహుహు.
పొద్దున రెండు గడలు తెస్తే సాయంత్రం రెండు గడలు నీళ్ళు మస్తుగా అవుతాయి.
వస్తాయి.
మీ పేరు ఏమంటారు?
నా పేరు వెంకటేశ్, ఆయన పేరు ఆనంద్ గౌడు.
హుహు. మీ ఇద్దరు కలిసి పెట్టుకున్నారా? హ్మ్. ఓకే. Thank you me information ఇచ్చినందుకు. రైతులు ఎవరైనా ఆహ్, పెట్టుకోవాలనుకుంటే ముందు తక్కువ తక్కువతో స్టార్ట్ చేయాలంటారు.
చేయాల
హ్మ్. పెట్టుబడి కూడా పెద్దగా మీరు ఎక్కువ కాకుండానే చూసుకున్నారు కదా! కట్టెలు కట్టెలు పెట్టి ఈ గ్రీన్
అట్ట.
చెట్లు అవి అంటే ఓ పది లక్షలు అవుతుంది.
షెడ్లు అవి అంటే ఇంకా కష్టం.
ఎట్లా చేసుకోవాలి, సక్సెస్ అవుతుందా కాదా,
ఆ!
దాని కొరకే మేము దీన్ని ఇట్లా పెట్టుకున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హుహుహు.